సూర్యుడిలో పెరుగుతున్న తుఫానులు భూమి చుట్టూ తిరుగుతున్న ఉపగ్రహాలకు, ముఖ్యంగా ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ ప్రయోగించిన స్టార్లింక్ ఉపగ్రహాలకు పెను సవాళ్లు విసురుతున్నాయి. సూర్యుడు తన 11 ఏళ్ల సౌరచక్రంలో గరిష్ట స్థాయికి చేరుకుంటున్న వేళ భూ అయస్కాంత తుఫాన్ల తీవ్రత అధికమవుతోంది. దీని ఫలితంగా అనేక ఉపగ్రహాలు నిర్దేశిత కక్షల నుంచి జారిపోయి భూ వాతావరణంలోకి వేగంగా తిరిగి ప్రవేశిస్తున్నాయని నాసా తాజా అధ్యయనంలో వెల్లడైంది. నాసాకు చెందిన గోడార్డ్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ అంతరిక్ష భౌతిక శాస్త్రవేత్త డెన్నీ ఒలివెరా బృందం ఈ అధ్యయనం నిర్వహించింది. 2020 నుంచి 2024 మధ్య కాలంలో దాదాపు 523 స్టార్లింక్ ఉపగ్రహాలు అకాలంగా భూవాతావరణంలోకి తిరిగి ప్రవేశించి పడిపోయినట్లు వీరి పరిశోధనలో తేలింది. సూర్యుడి నుంచి వెలువడే తీవ్రమైన సౌర జ్వాలలు, కరోనల్ మాస్ ఎజెక్షన్ల కారణంగా భూమి యొక్క ఎగువ వాతావరణం వేడెక్కి విస్తరిస్తుందని, ఇది భూ నిమ్న కక్షలోని ఉపగ్రహాలపై వాతావరణ ఘర్షణను పెంచుతుందని శాస్త్రవేత్తలు వివరించారు. ఈ పెరిగిన ఘర్షణ వల్లే ఉపగ్రహాలు వేగంగా తమ కక్షలను కోల్పోతున్నాయి. ప్రస్తుతం మనం 25వ సౌరచక్రం యొక్క గరిష్ట దశలో ఉన్నామని, దీని తీవ్రత అంచనా వేసిన దానికంటే ఎక్కువగా ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ సౌర తుఫాన్ల ప్రభావం స్టార్లింక్ ఉపగ్రహాలపై స్పష్టంగా కనిపిస్తోందని, వీటి పునః ప్రవేశాలు సౌర కార్యకలాపాల పెరుగుదలతో సమాంతరంగా సాగుతున్నాయని అధ్యయన పత్రంలో తెలిపారు. స్టార్లింక్ వ్యవస్థలో వేల సంఖ్యలో ఉపగ్రహాలు ఉండటం వల్ల ఈ ప్రభావాన్ని విశ్లేషించడానికి ఇవి ఒక ముఖ్యమైన కేస్ స్టడీగా మారాయి. స్టార్లింక్ ఉపగ్రహాలు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ సేవలు అందించే లక్ష్యంతో ప్రయోగించబడుతున్నాయి. సాధారణంగా 5 ఏళ్ల జీవితకాలం ఉండే ఈ ఉపగ్రహాలు ఆ తర్వాత భూ వాతావరణంలోకి ప్రవేశించి మండిపోయేలా రూపొందించారు. అయితే ప్రస్తుత సౌర ఉధృతి కారణంగా అవి ముందుగానే కక్ష్యను వీడుతున్నాయి. ఈ పరిణామం అంతరిక్ష వ్యర్థాల సమస్యను పెంచడంతో పాటు ఖగోళ పరిశీలనలకు కూడా ఆటంకాలు కలిగిస్తుందని ఆందోళన వ్యక్తమవుతోంది. ఉపగ్రహ ఆపరేటర్లకు ఇది కొత్త నిర్వహణ సవాళ్లను కూడా విసురుతోంది.